మొదటగా లక్ష్మీనారాయణ గారు, మీతో ప్రారంభిద్దాం. లక్ష్మీనారాయణ గారు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గతంలో కూడా కలుసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్లు కలుసుకొని వారి వ్యక్తిగత అజెండాకే ప్రధాన అంశాలను ప్రయారిటీగా ఇచ్చారు. కానీ రాష్ట్రాల మధ్య జరగవలసినటువంటి సరైన పంపకాల గురించి ఎప్పుడు ఎక్కడా సరైనటువంటి చర్చలు జరిగినటువంటి దాఖలాలు లేవు. లక్ష్మీనారాయణ గారు.
మీకు పెద్దలకి ప్రేక్షకులకి నమస్తే.
ఎస్.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం రావడం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో సమావేశానికి ప్రతిపాదన చేయడం హర్షించదగినటువంటి పరిణామం. రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు గడిచాయి. ఇంకా కూడా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు, అత్యంత కీలకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపైన చర్చల ద్వారా సామరస్య పరిష్కారాన్ని చేసుకోవడం అత్యుత్తమ పరిష్కార మార్గం.
డబ్బులు ఉన్నాయి.
అది లేని పక్షంలో కేంద్ర ప్రభుత్వం పరిష్కారాన్ని కనుగొనాల్సినటువంటి అవసరం ఉంది.
ఆటో బుక్ చేసుకో చేసుకున్నా.
ఇందులో ఒకటి నదీ జలాల సమస్య, ప్రత్యేకించి కృష్ణా నదీ జలాల సమస్య చాలా సున్నితమైంది, జటిలమైంది, సంక్లిష్టమైనటువంటి సమస్య. ఆ సమస్య అపరిష్కృతంగా ఉన్నది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు ఆ బాధ్యతను కేంద్ర ప్రభుత్వం అప్పగించింది. ఆ ప్రక్రియ ప్రారంభమైంది, విచారణ ప్రక్రియ. రెండవది schedule nine ten. Schedule nine టెన్కి సంబంధించినటువంటి ఉమ్మడి ఆస్తుల సమస్య కూడా అపరిష్కృతంగానే ఉన్నది. షెడ్యూల్ నైన్లో ఎనభై తొమ్మిది సంస్థలు, వాటి అంచనా విలువ లక్ష అరవై వేల కోట్ల రూపాయలుగా చెప్పబడుతున్నది గతంలో నిపుణుల కమిటీ వేసిన అంచనా ప్రకారం. అలాగే షెడ్యూల్ టెన్కి సంబంధించి నూట నలభై రెండు సంస్థలు, వాటి అంచనా విలువ కూడా దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు.
షెడ్యూల్ నైన్ అండ్ టెన్ ఉమ్మడి ఆస్తులకు సంబంధించి దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటివి రెండు రాష్ట్రాల మధ్య పంపిణీ జరగాలి. సరే, ఆస్తుల విలువ అంత ఉన్నదా లేదా, తక్కువ ఎక్కువ, ఇవన్నీ కూడా వివాదాస్పదమైనటువంటి అంశాలే. అందువల్లనే పరిష్కారం కాలేదు. కేవలం కార్యాలయాలనే పరిగణలోకి తీసుకోవాలి, వాటికున్నటువంటి భూములు కానీ ఇతర ఆస్తులు కానీ పరిగణలోకి తీసుకోకూడదు అని రకరకాల వాదన ప్రతివాదనలు ఉన్నాయని చెప్పబడుతున్నది. ఏదేమైనా ఈ ఉమ్మడి ఆస్తుల పంపకం అనేది అత్యంత కీలకమైనటువంటిది. ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య నలుగుతున్నటువంటి ఈ రెండు సమస్యలు, నీటి సమస్య, ఉమ్మడి ఆస్తుల పంపకం సమస్య, సరే వాటితో పాటు ఇక చిన్న చిన్న ఇతర సమస్యలు కూడా ఉన్నాయనుకోండి. పది సంవత్సరాలు గడిచిపోయింది. ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాదు ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర రాజధాని. కొత్తగా ఇవాళే విన్నాను నేను, క్యాబ్ డ్రైవర్సు ఎవరైతే ఏపీ రిజిస్ట్రేషన్తో ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాలి, లేదా అక్కడ రోడ్ ట్యాక్స్ కట్టాలని వాళ్ళు తిరుగుతున్నటువంటి వాళ్ళపైన కేసులు పెట్టి వేల రూపాయల పై పెనాల్టీలు వేస్తున్నారని కొత్త సమస్య ఒకటి ముందుకొచ్చింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినట్టు వార్తలు చూశాను. సో ఇలాంటి సమస్యలు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా సామరస్యంగా పరిష్కరించుకోవాలి. పేదవాళ్ళు, కార్మికులు, సామాన్య ప్రజలు ఒకే రాష్ట్రంలో జీవనోపాధి పొందారు మొన్నటి వరకు, పదేళ్ల క్రితం వరకు. కుటుంబాలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. వెంట వెంటనే ఎక్కడికక్కడ వదిలేసుకొని జీవనోపాధిని రాష్ట్రాలు వదిలి వెళ్ళలేరు. అలాగే ఉద్యోగుల సమస్య, అది పెద్ద సమస్య, పరిష్కారం అయిపోయింది. ఎక్కువ మంది ఉద్యోగులు విభజన జరిగారు, కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసింది, దాని ప్రకారం వచ్చేసారు. తెలంగాణకు రావాల్సిన వాళ్ళు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. కొంతమంది కోర్టులను ఆశ్రయించారు, కోర్టులు కూడా తీర్పునిచ్చినాయి. కొన్ని విభాగాలు శాఖల వాళ్ళు తీర్పులకు అనుగుణంగా వచ్చేశారు.
ఎస్
అందువల్ల అది కూడా పెద్ద సమస్యగా ఇప్పుడేం లేదు, కొంతమందికి సమస్యగానే ఉన్నది. ఆ వాటికి కూడా పరిష్కారాన్ని వెతకాల్సినటువంటి అవసరం ఉంది.
లక్ష్మీనారాయణ గారు మళ్ళీ వస్తారు.
ఏదేమైనా ఒక శుభ పరిణామం.
ఎస్ ఎస్.